నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా 2015వ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లోని అడవి పువ్వులు అన్న పేరుతో రాసిన కవిత నవంబర్ 2013వ సంవత్సరం వనప్రేమి మాసపత్రికలో ప్రచురితమైంది. ఇప్పుడు ఆ కవిత మీకోసం. కవితా శీర్షిక అడవి పువ్వులు. కత్తులు కటార్లు లేవు, తుపాకులు తూటాలు లేవు, సాయుధ బలగాలు లేవు, పోలీసుల దండు లేదు, చుట్టుముట్టు ముళ్ళ కంచెలు లేవు, ప్రహారీ గోడలు లేవు. అరకొర సిబ్బంది అయినా అహర్నిశలు అవిశ్రాంతంగా పదవిలో ఇమిడిపోయి పండగలు మరచిపోయి పనిలో మమేకమై అందరూ సమైక్యమై అడవి తల్లికి పొంచి ఉన్న ప్రమాదాన్ని ప్రతిఘటిస్తూ అక్రమార్కుల వైకల్యపు ఆలోచనల్ని ఛేదిస్తూ డేగ కన్నుల చూపులతో వేగంగా నేర్పుగా కదులుతూ వన్యజీవుల వేటగాళ్ళ ఆటల్ని మట్టుబెడుతూ అటవీ హద్దుల పరిరక్షణకు కోట కడుతూ కన్నవాళ్లకు కట్టుకున్నోళ్లకు కన్న బిడ్డలకు దూరంగా అడవి తల్లి ఒడిలో వన సంరక్షణ సమరంలో అలు పెరగక పోరు సల్పి నూరేళ్ల జీవితానికి వీడ్కోలు చెప్పి ప్రణమిల్లి ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు వందనం. భూకబ్జాదారుల నెదుర్కొని నిలువరించిన బహద్దూరులకు వందనం. నిష్క్రమించిన సాహసోపేత వీరుల నిజాయితీకి నిస్వార్థతకు వందనం. అలరారు పచ్చదనాల ఆమని ఆవిష్కర్తలకు వందనం. పిల్ల తెమ్మెరలు పల్లవించు హరిత పత్రాల ప్రేమపూరిత వందనం. నల్లని కోకిల కమ్మని పాటల పచ్చని చిలుక పలుకుల వందనం. స్వేచ్ఛగా సంచరించు వన్యజీవుల సవినయ వందనం. జంకులేక నర్తించు నెమలి పింఛముల నయగారాల వందనం. జలజల పారే వయ్యారి సోయగాల సెలయేరుల వందనం. కొమ్మ కొమ్మలో విరగబూసిన అడవి పువ్వుల వందనం. సింగారాల సీతాకోక చిలుకల రంగుల సుమవని వందనం. వందనం వందనం. అటవీ అమరవీరులకు పరిపూర్ణ వందనం.
ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.